ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలె ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించి అభివృద్ధిపరచాలని ప్రతిరోజు నేను మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరు కూడా ప్రతిదినము దేవుని వాక్యము విని ఆత్మీయముగా బలపడుతున్నారని నేను నమ్ముచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈ నూతన దినములో మనము పరిశీలన చేసినట్లయితే, మనము కరువులో ఉన్నప్పుడు, మనము ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, మనము శ్రమల్లో ఉన్నప్పుడు ప్రభు మనల్ని చూసి చూడనట్లుగా వదిలేసే దేవుడు కాదు. నిశ్చయముగా మన శ్రమల్లో, మన ఇబ్బందుల్లో ప్రభు మనకు తోడయుండి మనల్ని నడిపించే దేవుడయ్యున్నాడు. క్షామకాలమున ఆయన మనల్ని తృప్తిపరిచి మన ఎముకలను బలపరిచే దేవుడయ్యున్నాడు. ఇది దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఇదిగో నేనొక నూతన క్రియను చేయుచున్నాను, అది ఇప్పుడే మొలుచును, దాని గురించి మీరు ఆలోచించరా? నేను ఎడారిలో నదులను ప్రవహింపచేస్తాను, అరణ్యములో త్రోవను కలగజేస్తాను. నిజమే ప్రియులారా, ఈ లోకమంతా కూడా కరువు కలుగుతూ ఉండొచ్చు, లోకమంతా కూడా శ్రమ కలుగుతూ ఉండొచ్చు, లోకమంతా కూడా ఇబ్బందులు కలుగుతూ ఉండొచ్చు. కానీ ప్రభు తనను నమ్మిన బిడ్డల ఎడల, తనను విశ్వసించిన, తనను వెంబడిస్తున్న బిడ్డల ఎడల, దేవుడు నడిపిస్తున్న మార్గములో నడిపింపబడుతున్న బిడ్డల ఎడల క్షామకాలములో కూడా ప్రభు మనల్ని తృప్తిపరుస్తాడు. ఆయన మన ఎముకల్ని బలపరిచే దేవుడయ్యున్నాడు.
పరిశుద్ధ లేఖన భాగములో మనము చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు వారు నలభై సంవత్సరాలు అరణ్య మార్గములో వారు నడిపింపబడతా ఉన్నారు. వారు దేవుడు నడిపిస్తున్న మార్గములో వారు నడిపింపబడుతున్నారు. కాబట్టి ఎడారిలో వారు దాహము తీరునట్లుగా బండ నుండి దాహము తీరునట్లుగా బండ మధురమైన జలాలనిచ్చింది. నిశ్చయముగా చూస్తే ఆకాశము వారికి ఆహారాన్ని ఇచ్చింది. ప్రతి మనిషి కూడా దేని కొరకు కష్టపడుతూ ఉంటాడు అనంటే ఈ లోకములో ఒక మాట చెప్తూ ఉంటారు. అదేమిటంటే కోటి విద్యలు కూటి కొరకే అని. అవును ప్రియులారా, ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే నోటిలోకి ఐదు వేళ్ళు వెళ్ళాలనంటే ఎంతో కష్టపడాలి. చాలామంది ఈరోజు తినడానికి తిండి కొరకే, అంటే సంతృప్తికరమైన భోజనము కొరకే ప్రతి ఒక్కరు కూడా కష్టపడతా ఉన్నారు, ప్రయాసపడతా ఉన్నారు. దేవుడు ఎడారిలో మన పితరులను పోషించిన దేవుడండి. ఒక్కసారి ఆలోచించండి, ఎందుకు దేవుడు వారిని పోషించి ఎందుకు దేవుడు వారి పక్షాన నిలబడ్డాడు అనంటే వారు దేవుడు నడిపిస్తున్న మార్గములో నడిపింపబడ్డారు. ఆ ఐగుప్తు నుంచి కానానుకు వెళ్ళడానికి చాలా సులువైన మార్గం ఉన్నప్పటికీ, చాలా తక్కువ ప్రయాణము ఉన్నప్పటికీ ప్రభు వారిని ఏ మార్గము గుండా అయితే నడిపిస్తున్నాడో, ఏ మార్గములో అయితే దేవుడు వారిని వెళ్ళమంటున్నారో అదే మార్గములో వారు వెళ్ళారు. నలభై సంవత్సరాలు వారు ప్రయాణము చేయాల్సిన అక్కర లేనప్పటికీ ప్రియులారా, నలభై సంవత్సరాలు ఐగుప్తు నుంచి కనాను వరకు వారు ప్రయాణము చేస్తూ వచ్చారు. దేవుడు మేఘ స్తంభమై వారిని నడిపిస్తూ, మేఘము నిలిచి ఉంటే వారు నిలిచి ఉంటున్నారు, మేఘము పైకెత్తబడితే వారు అక్కడి నుంచి ప్రయాణమై బయలుదేరుతూ ఉన్నారు. ఇలా నలభై సంవత్సరాలు వారి ఎడారి అనుభవము వారి జీవితంలో కరువును కలుగజేయలేదు, లేమిని కలుగజేయలేదు. వారికి కావలసిన సమృద్ధి అయిన ఆహారాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు. వారు మాంసం అడిగితే మోషే విసిగిపోయాడు. మోషే, నువ్వెందుకు విసిగిపోతూ ఉన్నావు? నా ప్రజలకు నేను మాంసం ఇస్తాను, వారు తిని తృప్తి నొందనంతగా నేను ఇస్తానని చెప్పి ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, నలభై రోజులకు వారికి కావలసిన మాంసాన్ని నేను ఇస్తానని చెప్పి వారు తిని తృప్తి పొంది వారింకా ఆయాసము కలిగి ఉన్నట్లుగా దేవుడు వారికి సమృద్ధిని కలుగజేశాడు తప్ప ఏ రోజు కూడా దేవుని హస్తము వారికి కొరచ కాలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, వారు తిని మిగిలినట్లుగానే ప్రభు వారిని ఆశీర్వదించినాడు. వారు ఏ కష్టము పడకుండగానే వారికి కావలసిన ఆహారము ఉదయానికల్లా వారి కళ్ళ ముందు ఉండేది. వారికి కావలసిన సమృద్ధి అయినది ఆ నీరు కావచ్చు, సమృద్ధి అయిన మాంసమే కావచ్చు, వారేది అడిగినా ప్రభు వారికి అనుగ్రహిస్తూ వచ్చాడు. ఆ నలభై సంవత్సరాలు వారు ఎడారిలో నడుస్తున్నా ఆ సమయమంతా కూడా వారి వస్త్రాలు చినిగిపోలేదు, వారి చెప్పులు పాతగిల్లలేదు. ఆ రోజు ప్రభు ఎంతో అద్భుతమైన రీతిగా వారిని నడిపించాడు. అంటే దేవుడు నిశ్చయముగా వారికి ఏది తక్కువ కాకుండా వాక్యము సెలవిస్తుంది. దేవుడు వారికి తోడై ఉండడాన్ని బట్టి వారికి ఏది తక్కువ కాలేదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా ఎడారిలో అంత క్షేమకరమైన పరిస్థితులు ఉంటాయా అనంటే ఉండవు. నాలుగు రోజుల ప్రయాణము చేయాలనంటేనే అన్నీ కూడా కొదువైపోతాయి. మనకు కావలసిన అక్కర్లు ఉండవు. మనకు కావలసిన ఏవి అంటే ఆ యొక్క క్షేమకరమైన పరిస్థితులు ఉండవు. కానీ నలభై సంవత్సరాలు దేవుడు వారికి కావలసిన సమృద్ధిని అనుగ్రహించి వారికి ఏమి తక్కువ కాకుండా నలభై సంవత్సరాలు వారు నడిపించబడ్డారు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, లోకమంతా క్షేమముండొచ్చు, లోకమంతా కూడా లోటుకరమైన పరిస్థితులుండొచ్చు. చాలామంది వ్యాపారము చేసేవారు చెప్తా ఉంటారు, ఏమిటి అనంటే ఇప్పుడు ఈ వ్యాపారానికి ఇప్పుడున్న ప్రపంచంలో ఇప్పుడున్న దాంట్లో ఈ వ్యాపారానికి అంత విలువ లేదు, దీని ద్వారా ఎంత మేము పెట్టినా కూడా మాకు లాభాలు కలగటలేదు, నష్టపోతూ ఉన్నాం, మేము ఇబ్బంది పడుతున్నాం, ఈ వ్యాపారం ఇప్పుడు పడిపోయింది, లేదంటే చదువుకునే బిడ్డలు కూడా అంటూ ఉంటారు, ఇప్పుడు మేము నేర్చుకున్న కోర్సుకి అంత డిమాండ్ లేదు, ఇప్పుడు దీనికి ఉద్యోగాలు రావటలేదు, అవకాశాలు రావటలేదని. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, లోకమంతా క్షేమము ఉందా? దేవుని ఆశ్రయించే బిడ్డలకు దేవుడు ఏది కూడా కొదువ చేయకుండా కాపాడే దేవుడై ఉన్నాడు. అందుకే ఆయన చెప్తా ఉన్నాడు, లోకమంతా క్షేమము ఉండొచ్చు, లోకమంతా కరువు ఉండొచ్చు, కానీ క్షామకాలములో కూడా ఆయన నిన్ను తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. అవకాశాలు లేకపోయినా నీకు అవకాశాన్ని కలుగజేస్తాడు. ప్రభు నూతనమైన మార్గాన్ని నీ కొరకు సిద్ధపరుస్తాడు. ఎడారిలో నదులను పారజేస్తాడు. అరణ్యములో నీటి త్రోవల్ని కలుగజేసే దేవుడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని యందు విశ్వాసముంచండి, దేవుని ఆశ్రయించండి. దేవుడు నడిపిస్తున్న మార్గములో నడిపింపబడుతూ ప్రభుని ఆశ్రయించండి. ప్రియ సహోదరి సహోదరుడా, కొంతమంది వారి సొంత ఆలోచనలను బట్టి సొంత నిర్ణయాలను తీసుకొని నష్టపోయేవారు ఉన్నారు. అయితే ఈరోజు ప్రభు చెప్తా ఉన్నాడు, ప్రభు చిత్తానుసారముగా మీరు నడిపింపబడుతూ, ప్రభు ఆలోచన చొప్పున మీరు నడిపింపబడుతూ ఉన్నప్పుడు అది క్షేమకరమైన సరే, కరువైనా సరే ప్రభు మనకి సమృద్ధిని కలుగజేసే దేవుడు. ముప్పది నాలుగో సంకీర్తన తొమ్మిదో వచనాన్ని చూస్తే, యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచువారికి ఏదియు కొదవలేదు. సింహపు పిల్లలు లేమికలవై ఆకలి గొనును గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, సింహానికే కొదువ కలుగుతుంది అంటే నమ్మగలుగుతామా? అది నమ్మశక్యమైందేనా? కాదు కదా. కానీ సింహపు పిల్లలు కూడా కొదువ కలిగి ఆకలి కలిగి ఉంటాయి. కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఆయన ఏ మేలు కూడా కొదువ చేయడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి ఆశ్రయించండి. క్షామకాలములో కూడా ఆయన మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. మీకేది కొదవ చేయడు. లోకమంతా కూడా ప్రతికూలమైన అనుభవాలు ఉన్నా, లోకమంతా కూడా ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నా దేవుడు తన బిడ్డలకు సమృద్ధిని కలుగజేసే దేవుడు. దేవుడు తన బిడ్డలకు నూతనమైన కార్యాలు జరిగించే దేవుడు, నూతనమైన మార్గాలను తెరిచే దేవుడు, నూతనమైన అవకాశాలను కలగజేసే దేవుడు. దేవుడు నూతనమైన మార్గములో నడిపించే దేవుడై ఉన్నాడు. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి ఆశ్రయించండి. సింహము పిల్లలంటే అధికారుల పిల్లలకు కూడా లేమి కలుగుతుందేమో, కానీ ప్రభు మన జీవితాల్లో ఏ లేమి కలగకుండా మనల్ని పోషించి నడిపించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు దేవుణ్ణి ఆశ్రయించండి. ముప్పది ఏడవ సంకీర్తన పద్దెనిమిది పంతొమ్మిది వచనాలను మనము చదివినట్లయితే, నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. ఆపత్కాలమందు వారు సిగ్గునొందరు, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు అన్న వచనముల ప్రకారము నిర్దోషమైన చర్యలను జరిగించండి. ఇతరులకు హాని కలిగించేవి, ఇతరులను నష్టపరిచేవి, లేదంటే పాప లోక సంబంధమైన పాప సంబంధమైనది ఏది కూడా, దోషమైనది ఏది కూడా మన దగ్గర ఉండకూడదని దేవుని వాక్యము, దేవుని మాట ఏదైతే వద్దన్నాడో అది ప్రభు మన జీవితాల్లో ఏదైతే వద్దన్నాడో దాన్ని వదిలి నిర్దోషముగా మనము జీవించినప్పుడు యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన మనుషుడు ధన్యుడని దేవుని వాక్యము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దృష్టికి నిర్దోషమైన చర్యలు జరిగిస్తూ నిర్దోషమైన కార్యాలను జరిగించినప్పుడు నిశ్చయముగా దేవుడు కరువు దినాల్లో కూడా మనల్ని తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ ఉద్యోగములో కావచ్చు, నీ చేతి పనుల్లో కావచ్చు, నీ పరిచర్యలో కావచ్చు, కుటుంబములో కావచ్చు, ఎన్ని ప్రతికూలమైన అనుభవాలు ఉన్నా తృప్తి కలుగజేసే దేవుడు మన పక్షంగా ఉన్నాడు. కాబట్టి నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు సన్నిధిలో ప్రార్థించండి, నిర్దోషమైన కార్యాలు జరిగించండి, ప్రభుని ఆశ్రయించండి, దేవుని అందు భయభక్తులు కలిగి ఉండండి. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుస్తాడు. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే పరిస్థితిలో అదే స్థలములో నిలవబడి ఉండి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ మహోన్నతమైన సర్వశక్తివంతమైన నామానికి, సర్వాధికారమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఎంతో అద్భుతమైన రీతిగా మరొక మారు ఈ నూతన దినములో మీరు నాతో మాతో మాట్లాడారు. అయ్యా, మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. ప్రభువా, నిశ్చయముగా నిజమే, ఈ లోకమంతా ప్రతికూలమైన పరిస్థితులుండొచ్చు, ప్రతికూలమైన అనుభవాలుండొచ్చు. కానీ తండ్రి, మీరు మా కోసము ఆకాశ మహాకాశములను తెరిచే దేవుడవు. అయా, ఇశ్రాయేలు ప్రజలను ఎడారిలో పోషించిన దేవుడవు. ఈరోజు తండ్రి నీ బిడ్డలను విడిచిపెట్టేవాడవు కావు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి కొంటాయేమో కాని నిన్నాశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము తండ్రి, నీ బిడ్డల జీవితాల్లో ఏది తక్కువ కాకుండా కరువు దినాల్లో కూడా వారు తృప్తిపరచబడినట్లుగా అయా క్షేమకరమైన పరిస్థితులు, లోటు లేమి కలిగిన పరిస్థితులున్నప్పటికీ నీ బిడ్డలను మీరు తృప్తిపరిచి నీ బిడ్డల కొరకు నూతనమైన కార్యాలు, నూతనమైన క్రియలు, నూతనమైన ద్వారాలు మీరు తెరిచి వారి జీవితాల్లో అద్భుతాలు జరిగించబోతున్నందుకే మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ వాక్యము వింటున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి, మేలుతో నింపండి, ఉన్నతమైన గొప్ప కార్యాలు జరిగించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన క్షేమకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. ఈ నూతన విద్యా సంవత్సరములో నూతనముగా పాఠశాలలకు కళాశాలలకు వెళుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని అయా మీ జ్ఞానము చేత నింపి బిడ్డలకు మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయా తల్లిదండ్రులను కూడా జ్ఞాపకము చేసుకోండి. అయా ఫీజులు కట్టడానికి ఆర్థిక స్తోమత లేకుండా బాధపడుతున్న ప్రతి తల్లిని తండ్రిని మీరు జ్ఞాపకము చేసుకుని అయా కావలసిన సహాయము బిడ్డలకు దయచేసి బిడ్డల పక్షమున మీరు నిలవబడమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించమని వేడుకొనుచున్నా. దేవ, ప్రతిదినము వారి వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు. అయ్యా, బిడ్డలకు ఏ కష్టముందో, ఏ బాధ ఉందో, ఏ కన్నీరు కారుస్తున్నారో నాకైతే తెలియదు తండ్రి. సమస్తమును మీరు ఎరిగిన దేవుడు వింటున్నావు. ఈరోజు వారి ప్రతి కన్నీటిని, వారి ప్రతి బాధను, వారి ప్రతి ఆయాసమును, ప్రతి లోటును, ప్రతి ఇబ్బందిని, ప్రతి అక్కరను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, మీరే దాన్ని స్వీకరించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి విధమైన ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.